Praise lord. ఒక చక్కటి దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనంలో ఇలా రాయబడి ఉంది: వారి తలలపైన నిత్యానందముండును, దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోను. యెహోవా విమోచించిన వారు సీయోను కొండకు ఆనంద సంతోషములతో తిరిగి వస్తారట. ఆమెన్. Praise lord. ఎవరైతే చీకటి బంధకాల్లో, నిరుత్సాహంలో, అలాగే అపవాది చేతిలో ఓడిపోయి, మోసపోయి, నష్టపోయి ఉన్నటువంటి వ్యక్తులను దేవుడు తిరిగి చేర్చుకుంటానని, ఆయన కృపను బట్టి క్షమిస్తానని, ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన వాళ్ళ ప్రార్థన వింటానని, వారి మొర వింటానని ప్రభు చెప్తున్నారు. 91వ కీర్తనలో రాయబడి ఉంటుంది, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. మనం ఎప్పుడు కూడా ప్రార్థన విడిచిపెట్టే వ్యక్తులుగా ఉండకూడదు. మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మన ప్రార్థన వినటానికి ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమందు యేసుప్రభు వారు ఆసీనుడై ఉన్నారు. మన ప్రార్థన కోసం ఆయన వేచి ఉన్నారు. కాబట్టి నీ భారాన్ని, నీ చింతన యావత్తును ప్రభు పైన వేస్తే తప్పక ఆయన మనల్ని విడిపిస్తారు. మనల్ని దుఃఖంలో నుంచి, నిట్టూర్పులో నుంచి సంతోషం వైపు ప్రభు నడిపిస్తారు. ఆమేన్. దేవుని వాక్యము ఎంతో శక్తివంతమైనది. అది నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి, అనగా ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ టెన్స్లో కూడా ఎప్పుడు కూడా ఒకేలాగా పనిచేసేటువంటి శక్తివంతమైనటువంటి దేవుని మార్గము. ఆ మార్గంలో ఎవరైతే విశ్వాసంతో బై ఫెయిత్ ఎంటర్ అవుతారో, లేనివి ఉన్నట్టుగా అబ్రహాములాగా తమ హృదయంలో వారు చూస్తారో తప్పక వారి జీవితాల్లో దేవుడు అద్భుతం చేస్తానంటున్నారు. ఇక్కడ యెషయా భక్తుడు ప్రవచనం చెప్తున్నాడు. ఏంటి అని అంటే, నా బిడ్డలు నా దగ్గరికి తిరిగి వస్తారు. ఒకవేళ పాపంలో కూరిపోయినా, ఒకవేళ శాపంలో పడిపోయినా, ఒకవేళ లోకంలో అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క చేతిలో నలిగిపోయినా వారు నా దగ్గరికి తిరిగి వస్తారు. తిరిగి వచ్చిన వారిని నేను త్రోసివేయను, హక్కున చేర్చుకుంటాను, వారిని విడిపిస్తాను. ఆనంద సంతోషములు వారి తలపైన ఉంటాయి. నిత్య ఆనందము వారి తలపైన ఉండును. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోనని ప్రభు చెప్తున్నారు. ఒక్క ప్రార్థన మనం, ఒక్క విశ్వాస పడుగు ప్రభునామంలో కనుక మనం వేసినట్లయితే దేవుడు నిన్ను చూస్తాడు. ఆయన కరుణించే దేవుడు.
ఆమేన్. ఈ లోకానికి యేసు ప్రభు వచ్చింది మనల్ని శిక్షించడానికి కాదు, మనల్ని విడిపించడానికి. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఇలా రాయబడుతుంది, మోషే ధర్మశాస్త్రము తీసుకుని వచ్చాడు, కానీ యేసు ప్రభు వారు కృపను సత్యమును తీసుకుని వచ్చారు. అనగా కృప అనగా విడుదల, కృప అనగా బహుమానం, కృప అనగా అర్హత లేని వారికి, ఎన్నిక లేని వారికి, యోగ్యత లేని వారికి, పాపములో పడి కొట్టుకుంటున్నటువంటి వ్యక్తులకు, దానిలో ఆ ఊబిలో జిగటగల దొంగ ఊబిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడైతే యేసయ్య అనే ఒక మాట చెబుతూ ఆయన వైపు చూస్తూ ఆయన మందిరానికి, ఆయన వాక్యం దగ్గరికి ఎవరైతే తిరిగి వస్తారో వారి జీవితాలు దేవుడు మారుస్తా అన్నాడు. ఇంకా ఎందుకని మీరు ఆ పాప బంధకాల్లో లోకంలో చిక్కుని ఉండాలి? మనం ఈ లోకంలో ఉన్నప్పటికీ ఈ లోక సంబంధమైన వ్యక్తులము కాదు. ఈ లోకంలో మనము ఎలా ఉన్నాము అని అంటే, మురుగుంటలో తామరాకు ఉంటుంది, అది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది, అది చాలా అందమైనటువంటి ఫ్లవర్స్ని ఇస్తుంది. ఆ తామరాకు పైన నీటి బొట్టులాగా ఆకర్షణీయంగా మనం ఉంటే అది దేవునికి ఎంతో మహిమ. అలా కాకుండా ఆ మురుగుంట్లో నాచు వలె మనం ఉంటే ప్రభుకి అవమానం, ప్రభుకి ఏ యూస్ ఉండదు మన ద్వారా. కాబట్టి మనం వాస్తవాన్ని గ్రహిద్దాం, ప్రభు చెంతకు వద్దాం. ఆయన దగ్గర కృప ఉంది, ఆయన దగ్గర విడుదల ఉంది, ఆయన దగ్గర విమోచన ఉంది, ఆయన రక్తంలో మనకి శక్తి ఉంది, సమాధానం ఉంది. ఈ వాస్తవాన్ని గ్రహిద్దాం, ప్రభు కృపను పొందుకుందాం. My friends, దీన్ని విశ్వసించినట్లయితే, ఈ వాక్యాన్ని నమ్మినట్లయితే ప్రభు అంటున్నారు, నీ తలపైన నిత్యానందము నేను ఉంచుతాను, నిత్యము సంతోషం ఉంచుతానని. ఇది పరలోకంలో కాదు my friends, ఇది భూలోకంలోనే. దేవుని చిత్తము పరలోకంలో ఆల్రెడీ జరిగింది, అది భూమి యందు జరగటమే. అందుకోసమే దేవుడు నిన్ను నన్ను రక్షించుకున్నాడు. ఊరికే టైంపాస్ కాదు, రక్షణ కోసమే కాదు, రక్షించుకుని ఆయన మార్గముని, ఆయన రాజ్యముని భూలోకమందు మనం స్థాపించి తండ్రికి మహిమ తీసుకురావాలి. ఇది మన గోల్. దీన్ని గ్రహిద్దాం, గొప్ప దైవ దీవెనలు పొందుదాం. ఆమేన్. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న అందరినీ మీరు దీవించండి. పరిశుద్ధాత్ముడ, నిత్య ఆనందము నిత్య సంతోషము మా తలపైన ఉంచుతా అంటున్నాం. తిరిగి సీయోనుకు తిరిగి వచ్చిన వారికి నీ కృపను తెరుస్తా అంటున్నాం. ఎవరైతే ఇంకా లోకంలో ఉన్నారో వారిని యొద్దకు రావటానికి కృపను ఇవ్వండి. వచ్చిన వారిని మీరు విడిపించండి, శక్తిని ఇవ్వండి, బలపరచండి, ధైర్యపరచండి, దుష్టుడు ప్రయత్నం నుంచి తప్పించండి. ఈ నామమునే మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నమ్ముచున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Shalom.